నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ మన బుజ్జి తోటకి ఎవరొచ్చారో తెలుసా? రాజమహేంద్రవరం నుంచి అనంతలక్ష్మి గారు వచ్చారు. మనం వారింటికి వెళ్ళి ఒక 3 వీడియోలు అయితే చేశానండి. మొన్ననే కోతుల గురించి, మనం సోలార్ ఫెన్సింగ్ గురించి వీడియో చేశాను కదండి, మాధవి ఐడియాలో చేశాను. వారి ఇంటికైతే వెళ్ళి 3 వీడియోలు చేసుకున్నాం. అయితే మన బుజ్జి తోట చూడటానికి ఈరోజు వచ్చారు. ఈరోజు వీడియో ఏంటంటే వారికి కొన్ని మొక్కలు చూపిస్తూ వాటి గురించి కొన్ని కొన్ని మెలకువలు చెప్తూ మీకు కూడా కొన్ని చిట్కాలు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఇదేమో నాకు గోపాలపురం నుంచి మహాలక్ష్మి గారు పంపించారు చిన్న కటింగు. అలానే మన తోటలో వైజయంతి మాల మొక్కల్ని రీపాట్ చేశాను. నిన్నే వీడియో చేశాను కదండి. ఆ మొక్కలు చాలా బాగున్నాయి. నాకు మాధవి, నువ్వు చాలాసార్లు వీడియోలు చేస్తున్నావు కానీ నువ్వు చేసిన వీడియోలో మొక్కలు ఎలాగున్నాయి ఒకసారి చూపిస్తే మాకు కూడా కొంచెం ధీమా ఉంటుంది కదా అని నాకు హైదరాబాద్లో ఉన్న కమల అక్క చెప్పిందండి. ఎప్పటి నుంచో అలా వీడియో చేయాలంటే చేయలేకపోతున్నాను. చూసారా, ఈరోజు ఆ వీడియో చేస్తున్నానండి. అక్క మీరు అడిగారు కదా, అందుకే ఇదిగో అక్క నేనైతే మరి వైజయంతి మాలని రీపాట్ చేశాను. 2 కుండీల్లో 2 చేశాను కదా, అవి ఇలా ఉన్నాయి. అలానే మన తోటలో కొన్ని మొక్కలను కూడా ఎలా ఉన్నాయన్నది మీకు చూపిస్తా. నేను వాటర్ టిన్నుల్లో ఎందుకు పెట్టాను అంటే కొంచెం వీటికి లోతు ఎక్కువ కావాలన్న ఉద్దేశంతో వాటర్ టిన్నులు అయితే పెట్టాను. చక్కగా మనకి ఇది సరిపోతుంది. అలానే 4-5 మొక్కలు పెట్టాలన్న ఉద్దేశంతో నేను ఇంకా మొక్కలు వేశాను, విత్తనాలు రాలేదు. వచ్చాక మీకు వాటి వివరాలు మరో వీడియోలో చెప్తా. నాకు అనంతలక్ష్మి గారు ఒక మొక్క ఇచ్చారని చెప్పాను కదండి. నేనే గార్డెన్ వీడియోకి వెళ్ళినప్పుడు ఒక చిన్న మొక్క పట్టుకెళ్ళానండి. అది ఎంత మొక్క అంటే ఒక జానడు కూడా లేదా మొక్క. వారి దగ్గర నుంచి ఇంత మొక్క అయితే పట్టుకొచ్చా. నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదండి. అది వ్యానం నుంచి మహేశ్వర్ గారు ఇచ్చారు. ఈ రెండు కూడా మనం జాగ్రత్తగా పెంచుదాం, ఎందుకంటే ఇవి చాలా అవసరమైన అన్నపూర్ణ మొక్కలు. అలానే మన తోటలో ఇంకా ఇంకా మొక్కలైతే చాలా ఉన్నాయండి. వారికి ఏమేమి కావాలో అవన్నీ కూడా కటింగ్లే ఇద్దామండి. నేనేం కొనలేదు కదండి, మన తోటలో ఉన్నవే. ఏ మొక్క చిన్న చిన్న కటింగ్లు ఇవి ఉన్నాయి కదండి. మన గడ్డి గులాబీలు నా దగ్గర ఒక 7-8 రకాలైతే ఉన్నాయండి. అవే వారికి ఒక్కొక్క కటింగ్ అయితే ఇస్తున్నా. అమ్మో నాకు మొక్కలు కూడా ఎక్కువైపోయి తల్లి అని ఆవిడ అంటుంది. అయితే వారికి కొన్ని ఆయుర్వేద మొక్కలు ఎక్కువ పెంచుతారు. అందులో భాగంగా మన దగ్గర ఉన్న నల్ల వావిలి కొమ్మ అయితే కటింగ్ చేసి ఇచ్చానండి. ఆల్రెడీ నేను ఒక కటింగ్ పెట్టాను, కానీ రాలేదు. ఎందుకంటే నేను చాలా చిన్న సుతలాంటిది పెట్టానండి. మొక్క ముదరాలి, మన చెట్టు చూస్తే చాలా చిన్నది. మరి ముదర మొక్క నుంచి కొమ్మ తీసుకుని నాటుకుంటే వస్తుందండి. ఆ నేత కొమ్మ పెట్టడం వలన మనకి బతకలేదు. అలానే మనం యాపిల్ మొక్క కూడానండి చాలా బాగా చిగుర్లు అయితే వచ్చాయి. నాకు ఎప్పుడు కాస్తుందో యాపిల్ తెలియదు, కానీ చాలా చాలా సంతోషంగా ఉంది. అయితే ఇక్కడ మనం వాయిస్ వినటానికి మైక్ ఉంటే బాగుండండి. మైక్ అయితే రిపేర్ అయ్యింది, అందుకే నేను వాయిస్ ఇవ్వాల్సి వస్తుంది. యాపిల్ మొక్క కూడానండి చిగుర్లు అయితే చాలా బాగా వచ్చాయి. అలాగే మలబెర్రీ అండి, ఇది కూడా బాగా వచ్చింది. ఇది నాకు వేరే వెరైటీ ఏమో అనుకుంటున్నానండి, ఆకులు డిఫరెంట్గా ఉన్నాయి. మరి కాయలు కాస్తేనే కానీ తెలీదు. యాపిల్ అయితే మాత్రం బాగా చిగుర్లు వస్తుందండి. తొందరగా ఇది కాస్తే మీ అందరికీ చూపించాలని నాకైతే చాలా హ్యాపీగా ఉంది. వారి అమ్మాయి ఫ్రెండో ఎవరో ఉన్నారటండి రావులపాలెం పక్కన. అందుకని మన బుజ్జి తోట ఎరువులకి పట్టుకెళ్తాక బాగుంటుంది అని వారు ఇక్కడికైతే వచ్చారండి. వీరిని అక్కడ దింపి వారైతే వారి పెండను చూడటానికైతే వెళ్ళారు. మీకు వీడియోలో చూపిస్తాను. చక్కటి తల్లి చదువులు తల్లిని ఇద్దరిని కందండి. బంగారు కొండల్లాగా ఒక కొడుకు ఒక కూతురు, ఇద్దరు కూడా మంచిగానే చదువుతున్నారు. అయితే పాప అయితే మీకు ఇదివరకే పరిచయం చేశాను వారి వీడియోలోని, మీకు ఈ వీడియోలో కూడా పరిచయం చేస్తాను. నాకు చదువుకున్న పిల్లలు బాగా చదువుకుంటారు అంటే చాలా ఇష్టం అండి. వారిని పొగుడుతూ ఉన్నానని మరోలా అనుకోకండి, నాకు అదొక సరదా. చూసారా, ఇక్కడ మనం పనస చెట్టు వేసామండి, పింకు పనస. తర్వాత మన లక్ష్మణ ఫలం వేసాం. లక్ష్మణ ఫలం కషాయం కూడా తాగితే చాలా మంచిది అంటున్నారు. ఇదేమోనండి మనకి సిటీజీ గ్రూప్లో ఇచ్చారండి. కాయ అయితే ఇప్పుడు ఒకటి నిలబడింది. మన దగ్గరది కాకుండా వేరే రకం అయితే బాగుండు అనిపిస్తుంది. అలానే అంజూరా కూడా చక్కగా మనకి చిగుళ్ళు అయితే వచ్చాయండి. ఇదిగోనండి పాదులు అయితే ఇలాగ ఉన్నాయి. మన కొత్త పాదులు కూడా పెట్టాలి. కొన్ని పాదులు మనం తీసేసాం కూడా, ఎందుకంటే అన్నీ ఒకే రకం ఉంటే ఇబ్బంది కదండి. అందుకే అక్కడక్కడ తీయటం వలన మనకి చిక్కుడు బాగా పూతొచ్చిందండి. దీని గురించి ఒక వీడియో చేస్తాను. ఎందుకంటే చిక్కుళ్ళు అన్నది మాత్రం మనం సమయంలో వేసుకుంటేనే కాస్తాయి కదండి. హైబ్రిడ్ చిక్కుళ్ళు మనకి విత్తనాలు లేవని చాలామంది బాధపడుతున్నారు. దానికి ఒక మంచి ఐడియా ఉంది, మీకు చెప్తాను. అలానే బెండ మొక్కలు కూడా ఒక ఐడియాతో పెట్టాను కదండి. ఆ ఐడియా ఇదండి. చూసారా, బాగా పనికొచ్చింది ఈ ఐడియా. ఎన్ని మొక్కలు ఒక కుండీలో చాలా ఏపుగా చాలా బలంగా వస్తున్నాయి చూసారా.
బెండ అంటేనే బలం సరిపోకపోతే చిన్ని కాయ కాసి గింజల పైకొచ్చి అలా చూస్తూ ఉంటుందండి. మనం బలంగా ఇస్తేనే మంచిగా పెరుగుతుంది. అలానే మన తోటలో పాదులు కూడా చాలా బాగా వచ్చాయండి. అలానే పసుపు కూడానండి మనం 6 ట్రైల్లో వేసాము, చక్కగా పెరిగింది. పసుపు కొమ్ములు పట్టుకెళ్తారా అంటే మాకు కూడా ఉన్నాయండి, నేను వేశాను అన్నారు. వారు కూడానండి ఉన్న కాస్త చోట్లో చాలా మొక్కలను అయితే పెంచారు. వీరికి చాలా ఇంట్రెస్ట్ మొక్కలంటేని. చూసారా ఎన్ని రకాల మొక్కలు, ఒక మొక్కల ప్రేమికులు అయ్యుండి ఇలా ఎవరన్నా వస్తే నిజం చెప్తున్నానండి, మంచినీళ్ళు ఇవ్వటానికి కూడా నాకు టైం ఉండదండి. వారు తాగరండి. కూర్చోండి వెళ్దాము అంటే అబ్బే తోటలోకి వెళ్ళిపోదాం నడండి అంటారే కానీ మర్యాద చేయలేదు, మంచి చెడ్డ చేయలేదని ఎవ్వరూ అనరండి. మా తోటలో చిన్న కొమ్మిచ్చినా హ్యాపీయే అందరికీ. అలా ఉంటుంది మొక్కల పిచ్చోళ్ళకి. పిచ్చి అన్నానని మరోలా అనుకోకండి, నిజంగా ఇంతకంటే గొప్ప పదం లేదని అంటాను నేను. మొక్కల గురించి ఎంతసేపు మాట్లాడినా అసలు ఆ ఇసుపే రాదండి. ఆ మొక్కల్లో ఉంటే టైమే తెలియదు. అలా మా తోటంతా కూడా ఇలా నేను చిన్న కుటీరంలా అమర్చుకున్నానండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కసారి చేసినది కాదు. నాకు డ్రాగన్ ఫ్రూట్ అయితే చాలా బాగున్నాయి, చాలా బాగా కాసాయి కూడా. నేను మహేశ్వరి అక్కకి బాకీ అయితే పడిపోయాను. అలానే కొండమామిడి అండి, కొండమామిడి కాసి కాస్తుంటే మనకే పూసేయి పూస్తుంటే ఎదిగేయి ఎదుగుతుంటే ఇలా లైన్గా ఉంటాయండి. కాకపోతే ఈ కాయల్ని అందరూ ఇష్టపడతలేదు, కొంచెం పసర వాసన వస్తుంది. మరి ఒక్కొక్కరికి ఇష్టం ఉంటుంది, ఒక్కొక్కరికి ఇష్టం ఉండదు కదా. కానీ కాయలు మాత్రం ఎప్పుడూ కాస్తున్నాయండి, అది మాత్రం హ్యాపీ అనిపిస్తుంది. నాకు మామిడి అయితే రాలేదండి. వంగ పాత మొక్కల్ని కట్ చేసేసాను, చక్కగా చిగుర్లు అయితే వచ్చాయి. చక్కటి మా కొండ మామిడి కాయలను చూస్తే భలే మురిసిపోయిందండి మా అనంతలక్ష్మి గారు. ఎందుకంటే వారికి 2 చెట్లు ఉన్నాయి, కాయలు తక్కువగా వస్తున్నాయట. నేను మన బూస్టు బోన్మీలు కలిపి ఇవ్వండి, చక్కటి కాయలు వస్తాయి అని చెప్పానండి. వారికి ఇదివరకే వేపపిండి ఇచ్చానండి, పట్టుకుని వెళ్ళారు. బూస్టర్ ఇచ్చాను, బాగున్నాయట. మనీ ఇప్పుడు వేపపిండి, బూస్టరు, బోన్మీలు ఇవన్నీ పట్టుకెళ్తాకైతే వచ్చారు. నాకు మంచి సలహాగా కూడా ఉంటారండి. మేము సిటీజీ గ్రూప్లో కలిసామండి. వారి ఫోను ఉంటుంది కదండి నెంబరు, ఫోన్ చేశారు. అప్పుడు మేము అప్పటి నుంచి కూడా ఎప్పుడు ఏ సలహా కావాలన్నా కూడా నాకు మంచిగా సలహా ఇస్తూ ఉంటారు. మీ అందరి ఫ్రెండ్షిప్ నాకు చాలా చాలా హ్యాపీనెస్ ఇస్తుంది. ఒక మంచి ఫ్యామిలీగా మనందరం ఉన్నందుకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. మొన్న నేను ఫోన్ చేయొద్దన్నానని మరోలా అనుకోకండి. ఫోన్ చేయొద్దని అంటలేదండి, కానీ ప్రతి చిన్న విషయానికి నాకు ఫోన్ చేసి సలహా అడగటం వల్ల నాకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. మీకు ఏదన్నా ఇబ్బంది ఉంటే నాకు కామెంట్లో తెలియజేయమని చెప్తున్నానండి. అది ఇలా సెల్ఫీ తీసుకుంటే చాలా హ్యాపీగా ఉంది కదండి. మనమేమి విఐపీలు కాదు, సెలబ్రిటీలమి కాదు, కానీ ఒక సామాన్యమైన అమ్మని అంతే. ఈ మొక్కలన్నిటికి ఒక మంచి తోటమాలిని అంతేనండి. ఇదే నాకు ఎంతమందిని పరిచయం చేయటానికి కారణమయ్యింది. చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇదిగోనండి అనంతలక్ష్మి గారి అమ్మాయి, వారమ్మాయి చదువుల తల్లి డాక్టర్ అమ్మ అయితే మీకు పరిచయం చేస్తాను. హోమియోపతి డాక్టర్గా తన చదువు అయితే చదువుతుందండి. సినీ నటుడు అల్లు రామలయ్య గారి కాలేజీలో చదువుతుందండి హోమియోపతి డాక్టర్గా. పిల్లలను చూస్తే నాకు చాలా ముద్దొచ్చిందండి. ఎందుకంటే చదువుకునే పిల్లలంటే ఎంతో హ్యాపీగా ఉంటుంది నాకు. ఇదిగోనండి మా డాక్టర్ అమ్మగారు, కాబోయే డాక్టర్ అమ్మగారు. చక్కగా చదువుకుని 10 మందికి నువ్వు ఉపయోగపడాలని నేనైతే ఆశీర్వదిస్తున్నాను తల్లి అని చెప్పానండి. అంతేనండి, ఎందుకంటే మనం ఏమి ఇవ్వలేము. అమ్మమ్మ, అమ్మ, మనవరాలు ముగ్గురు. బాబు అయితే పైకి రాలేదండి. ఈ ముగ్గురు వచ్చారు. ఈ ఎరువులు పట్టుకెళ్తానికి, నన్ను కలవటానికి అనంతలక్ష్మి గారు అంత దూరం నుంచి అయితే వచ్చారు. ఏదో మన దగ్గర ఉన్నవి కొన్ని ఇస్తాం జరిగిందండి. చాలా హ్యాపీగా ఉంది. మీరందరూ కూడా నన్ను ఇంత ఆదరిస్తున్నందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఇదేనండి ఇవాళ వీడియో. అందరికీ కూడా bye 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 bye. Happy garden అండి.